వెల్కమ్ టు బీబీడబ్ల్యూ న్యూస్ అరవై నాలుగవ జాతీయ ఫార్మసీ వారోత్సవాలను పురస్కరించుకుని రఘు ఫార్మసీ కళాశాల విద్యార్థులు నగరంలో ర్యాలీ నిర్వహించారు అరవై నాలుగవ జాతీయ ఫార్మసీ వారోత్సవాలను పురస్కరించుకొని రఘు ఫార్మసీ కళాశాల విద్యార్థులు నగరంలో ర్యాలీ నిర్వహించారు విశాఖ మహానగర పాలక సంస్థ వద్దనున్న రఘు క్యాంప్స్ నుంచి గాంధీ విగ్రహం వరకు విద్యార్థిని విద్యార్థులు ప్లకార్డులు ప్రదర్శిస్తూ ప్రదర్శన చేశారు ప్రజలకు అవగాహన కల్పిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జగదీష్ పాండ మాట్లాడుతూ ప్రతి ఏటా నవంబర్ మూడో వారంలో ఫార్మసీ వారోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు ప్రపంచ ఫార్మసిస్టులు రోగులకు సురక్షితమైన ప్రభావవంతమైన మందులను ఆరోగ్య సేవలు అందించడంలో కీలక పాత్ర పోషిస్తారన్నారు టీకాలపై అవగాహన వ్యాధి నివారణ ఆరోగ్య అవగాహన పెంపుదలలో కూడా ఫార్మసిస్టులు సేవలు నిరూపమానమన్నారు వారోత్సవాల సందర్భంగా కళాశాలలో విద్యార్థులకు వివిధ కార్యక్రమాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు ఈ ర్యాలీలో ప్రిన్సిపల్ జగదీష్ పండా డాక్టర్ పద్మజ డాక్టర్ రమాదేవి పండా శిరీష ఎన్సీసీ కోఆర్డినేటర్ రమణమ్మ ఉపాధ్యాయులు కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు దేశంలో జాతీయంగా ప్రతి నవంబర్ మూడవ వారంలో ఈ జాతీయ వారోత్సవ ఫార్మసీ జాతీయ వారోత్సవాలు నడుపుతారు జరుపుకుంటారు అందులో భాగంగా ఒక సైలెంట్ ర్యాలీ అనేది ఇవాళ మనము చేస్తాం ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఉంటుంది ఈ జాతీయ ఫార్మసీ వారోత్సవాల్లో ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే ఫార్మసిస్ట్ యాజ్ అడ్వకేట్స్ ఆఫ్ ఇన్ వ్యాక్సినేషన్ అనేదాన్ని ఇవాళ దీని యొక్క మెయిన్ థీమ్ ఫార్మసిస్ అండ్ అడ్వకేట్స్ ఆఫ్ వ్యాక్సినేషన్ అంటే దీని యొక్క ప్రాముఖ్యత అంటే ప్రజల ఆరోగ్య పరిరక్షణలో కీలక అనేది అందరికీ తెలిసిందే అందులో ముఖ్యంగా ఈ సంవత్సరం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ అనేది తెలుస్తుంది టీకా ప్రాముఖ్యత ఏంటంటే ఒకప్పుడు ఎంతో ప్రాబ్లం ఉన్నటువంటి ఒక పోలియోని అలాగైతే నిరోధించామో అటువంటివి చాలామంది ఎన్నో రకాల టీకాలు వచ్చాయి అలాగే మనం ఎంతో దేశం మొత్తం ప్రపంచం మొత్తం కనిపించేలాగా రెండు టీకాలు ఇచ్చాము మనం కోవాక్సిన్ అని కోవిషీల్డ్ అని రెండు వ్యాక్సిన్స్ కూడా మన భారతదేశం నుంచి భారత్ బయోటెక్లో వాళ్ళు అందించారు అలాగే సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా కూడా రెండు అందించారు ఇది చాలా గర్వకరమైనటువంటి గొప్ప మన యొక్క ఆవిష్కరణలు భారత ఫార్మసీ సైంటిస్టు అలాగే చాలా రకాల టీకాలు కూడా క్యాన్సర్ కానీ బ్లడ్ క్యాన్సర్ కానీ ఒవేరియన్ క్యాన్సర్ కానీ అలాగే హెపటైటిస్ బి కానీ రకరకాల వ్యాధులకి నయం చేయడానికి వ్యాక్సినేషన్ డెవలప్ అయ్యాయి వీటన్నిటి గురించి కూడా అవగాహన ప్రజలకు అందరికీ కల్పించాలి అనేటువంటిది మా ముఖ్య ఉద్దేశం ఇవాళ అటువంటి ప్రాక్టీస్ ఎలా వాడాలి ఏ టైంలో వాడాలి ఎటువంటి డిసీజెస్ అవైలబుల్ అవుతుంది పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా టీకాలు అవైలబుల్ ఉన్నాయి అవన్నీ ఎలా వాడాలి అనే దాని మీద అవగాహన కలిగించడానికి ఒక రెండు వందల మంది స్టూడెంట్స్ మరియు అధ్యాపకులు అందరూ కలిసి ఇవాళ మేము ర్యాలీ తీసుకున్నాము ఒక నాలుగు వేల కరపత్రాలు మొదలుపెట్టాము ఒక రెండు వందల మంది విద్యార్థులు ఉన్నారు వీళ్ళందరి కోసం ఇవాళ ఈ ర్యాలీ ఈ సైలెంట్ ర్యాలీ చేస్తూ ఈ పాంప్లెన్స్ పచ్చిపెడుతూ కరపత్రాలు పంచిపెడుతూ వీళ్ళందరూ కూడా అవగాహన చేయాల కార్యక్రమాన్ని చేయాలని ఈ సమాజానికి మేలు చేయాలని ఈ అందరూ ఇవాళ పెట్టారు ఈ ఫార్మసిస్టులు ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రాంలో ఎలాంటి అడ్వర్టైజ్ చేయాలనే దానికి ఒక ఉదాహరణగా మేము ఇవన్నీ ర్యాలీ చేస్తాం థ్యాంక్ యూ